పోలీస్టేషన్ స్వామి దేవస్థానం కంటి వేసిన తర్వాత ఆ దేవస్థాన కంటిలో ఏదైతుందో ఉన్న నలుగురు ఐదు సభ్యుల ఏదైతుందో ధర్మపురి కొప్పకీశ్వర్ న్యాయ సలహాదారు పెట్టిండ్రు చొప్పదండి రవిశేఖర్ మద్ద ఒకరిని పెట్టినని అది అయిన కదా కొద్దిగా కొద్దిగా ఆలోచనలు పడాలి అప్పటిదా సార్ ఒకసారి ఏదైతుందో జరిగింది ఏ విధంగా కాంగ్రెస్ కార్యకర్తలకు అన్యాయం జరుగుతుందో మీకు తెలియజేసి మేము పార్టీకి తెలియజేసినా మేము పార్టీ తెలియజేసిన తర్వాత అదుపు ఎలా చేస్తా సార్ వాళ్ళు గట్టి ఉరుతుంటారు రాజేం అంటే ఇప్పుడు ఆ నడిచేది ఏంటంటే కాంగ్రెస్ గట్టి ఎరుతుంటారు రాదు అయ్యేది పోయేది ఇప్పుడు పోలీసు టెంపుల్ కమిటీ నియమక తదుపరి ఏదైతుందో ఇక్కడ అన్యాయం జరిగింది కాంగ్రెస్ వాళ్లకు మొత్తం ఏదైతుందో కొప్ప న్యాయ సలహాదారుడు అట్లాగే రవిశంకర్ ఆయనకు ఏం చెప్తుందో తెలియదు సంబంధం హైదరాబాద్ సంబంధం అనుచరుడు ఆయన గుర్తుండదు సార్ అరే తప్పు పడతుంది కాంగ్రెస్ వాళ్ళ మనోభావాలు దెబ్బతీస్తున్నావు వాళ్ళు ఇట్లా మనం హింసించవద్దు కాంగ్రెస్ వాళ్ళ మనోభావాలు దెబ్బతీస్తామని హింసించు అయితే కొద్ది కొద్ది మర్యాద జ్ఞానం ఉండాలని ఉండదు సార్ రాజకీయం అంటే ఇంత స్వార్థమా సార్ రాజకీయ స్వార్థాలు అద్దు అని మాటనే రాజకీయ వర్గం చేస్తాం దానికి ఉంటుంది నేను రెండు వేల పద్నాలుగు సార్ సార్ కలిసినప్పుడు కేసీఆర్ రమ్మలేదు సార్ పోతే మంత్రి పదవి రాదు సార్ తయారు ఎందుకు త్యాగం చేసింది సార్ పార్టీ కోసం త్యాగం చేసింది సార్ మనందరి కోసం త్యాగం చేసింది సార్ కాంపెనీజర్ లోపల